వివాదాస్పద డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ఇవాళ ఒంగోలు పోలీసుల ముందు హాజరు కానున్నట్లు తెలుస్తోంది. తనపై నమోదైన కేసు విషయంలో ప్రకాశం జిల్లా ఒంగోలు రూరల్ పీఎస్లో రామ్ గోపాల్ వర్మ హాజరవ్వనున్నారు. ఇప్పటికే విచారణకు హాజరు కావాలని ఆర్జీవీకి ఒంగోలు రూరల్ పోలీసులు నోటీసులు అందజేశారు. గతంలోనూ నోటీసులు ఇచ్చినప్పటికీ ఆయన హాజరు కాలేదు. కోర్టును ఆశ్రయించినప్పటికీ ఊరట లభించలేదు. దీంతో ఇవాళ ఉదయం పదకొండు గంటలకు హాజరవుతున్నట్లు ఆర్జీవీ సమాచారం ఇచ్చినట్లు పోలీసులు ధృవీకరించారు. విచారణకు హాజరు కావాలని పోలీసులు ఇప్పటికే మొబైల్ వాట్సాప్ ద్వారా సమాచారం అందించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో తీసిన వ్యూహం చిత్రం ప్రమోషన్ వేడుకల్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్లపై ఆర్జీవీ అనుచిత వ్యాఖ్యలు చేశారు. అనంతరం రెండు వేల ఇరవై నాలుగులో కూటమి అధికారంలోకి రావడంతో ఆర్జీవీపై టీడీపీ కార్యకర్త మద్దిపాడు పీఎస్లో నవంబర్ పదిన ఫిర్యాదు చేశారు. రామ్ గోపాల్ వర్మ తమ పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులపై అనుచిత పోస్టులు పెట్టి తమ మనోభావాలు దెబ్బతీశాడంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో మద్దిపాడు పోలీసులు ఆర్జీవీపై ఏడు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. విచారణకు హాజరు కావాలంటూ ఫార్టీ వన్ ఏ నోటీసును జారీ చేశారు. తాను సినిమా షూటింగుల్లో బిజీగా ఉన్నానని, పోలీసులు సూచించిన డేట్లలో వస్తే భారీగా నష్టపోతానని ఆర్జీవీ తెలిపారు. తనకు వారం పది రోజులు గడువివ్వాలంటూ అప్పట్లో పోలీసులను కోరారు. ఆ తర్వాత పోలీసులు నవంబర్ ఇరవై ఐదున విచారణకు హాజరు కావాలంటూ మరోసారి నోటీసులు జారీ చేశారు. కానీ ఆర్జీవీ పోలీసుల కళ్లుగప్పి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఆ తర్వాత ఎక్స్ వేదికగా పోలీసులపై తనదైన స్టైల్లో విరుచుకుపడ్డారు. తన ఆచూకీ లభ్యం కాకుండా పోలీసులకు చుక్కలు చూపించారు. పోలీసులు రెండుసార్లు అవకాశం కల్పించినా ఆర్జీవీ విచారణకు హాజరు కాకుండా డుమ్మా కొట్టారు. దీంతో తనను అరెస్టు చేస్తారనే అనుమానంతో ఆర్జీవీ హైకోర్టును ఆశ్రయించారు. పోలీసులు తనను అరెస్టు చేయకుండా ఉండేలా ఆదేశాలివ్వాలని పిటిషన్ వేశారు. కానీ హైకోర్టు ఆర్జీవీ పిటిషన్ను తోసిపుచ్చింది. దీంతో ఆర్జీవీ సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. కానీ అక్కడ కూడా ఆర్జీవీకి చుక్కెదురైంది. ముందస్తు బెయిల్ హైకోర్టులో అప్లై చేసుకోవాలంటూ సుప్రీంకోర్టు సూచించింది. దీంతో చేసేదేమీ లేక ఆర్జీవీ హైకోర్టులో బెయిల్ కోసం అప్లై చేశారు. ఎట్టకేలకు డిసెంబర్ పదిన ఆర్జీవీకి ముందస్తు బెయిల్ మంజూరు చేసింది హైకోర్టు. కానీ పోలీసుల విచారణకు సహకరించాలని కోర్టు సూచించింది. ఎస్, ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి శంకర్ మనకు అందుబాటులో ఉన్నారు. శంకర్, ఆర్జీవీ వాళ్ళ ఏ సమయానికి పోలీస్ స్టేషన్ కు రాబోతున్నారు?
ఎస్ హరీష, ఈ రోజు మార్నింగ్ పదకొండు గంటలకు రూరల్ పోలీస్ స్టేషన్ ముందు ఆర్జీవీ హాజరు కాబోతున్నారు. ఏదైతే గతంలో వైసీపీ గవర్నమెంట్ లో ఏదైతే చిత్రం తీశారో, దర్శకత్వం వహించారో వ్యూహం చిత్రంలో ప్రమోషన్స్ లో భాగంగా ఆ అప్పటి ప్రతిపక్ష నాయకులైనటువంటి చంద్రబాబు, ప్రస్తుత సీఎం, అదేవిధంగా నారా లోకేష్, పవన్ కళ్యాణ్ పై అనుచర చేస్తూ మార్కింగ్ ఫోటోలు మెన్షన్ చేస్తూ సోషల్ మీడియా ఎక్స్ లో మెన్షన్ చేయడం జరిగింది. దీన్ని చేయడంతో తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం ఏదైతే మద్దిపాడు మండలం సంబంధించిన టీడీపీ ప్రధాన కార్యదర్శి ఉన్నారో ఆయన రామలింగ, ఆయన మద్దిపాడు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. తమ నాయకుల మనోభావాలను దెబ్బతీస్తూ ఆర్జీవీ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారని చెప్పేసి కేసు నమోదు ఫిర్యాదు చేయడం జరిగింది. సో రామలింగ ఫిర్యాదు అనంతరం కేసు నమోదు చేసినటువంటి పోలీసులు ఏడు సెక్షన్ల కింద నవంబర్ పదో తారీఖున కేసు నమోదు చేశారు. అనంతరం పంతొమ్మిదో తారీఖున నవంబర్ పంతొమ్మిదో తారీఖున మొదటిసారిగా నోటి ఫార్టీ వన్ ఏ నోటీసులు కూడా జారీ చేశారు. విచారణకు హాజరు కావాలంటూ పోలీసులు కూడా ఆర్జీవీకి తెలియజేయడం జరిగింది. కానీ ఆర్జీవీ తాను మీరు చెప్పిన డేట్ నేను అటెండ్ కాలేను, కొన్ని నాకు సినిమా షూటింగ్స్ ఉన్నాయి, వీటికి అటెండ్ కాకపోతే నష్టపోతా అని చెప్పేసి అప్పట్లో పోలీసులు రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ పోలీసులు ఆయన రిక్వెస్ట్ కూడా అనుమతించకపోయినప్పటికీ కూడా ఆయన గైర్ హాజరు కావడం జరిగింది. అనంతరం ఇరవై ఐదో తారీఖున మరోసారి నోటీసులు జారీ చేశారు. ఆ నోటీసులు జారీ చేసిన అంత కూడా రాకపోవడంతో పోలీసులు అరెస్టు వరకు దారితీసిన పరిస్థితులు కూడా ఉంది. సో అరెస్టు చేయడానికి పోలీసులు వెళ్ళినప్పటికీ కూడా ఆర్జీవీ అరెస్టు నుంచి కూడా తప్పించుకొని పలు అటు అందుబాటులో లేకపోవడము, ఆయన సోషల్ మీడియాలో ఎక్స్ లో పోస్ట్ చేసినా కూడా ఆ ఆ సిగ్నల్ ట్రేస్ చేసినా కూడా ఆ లొకేషన్స్ లో కూడా రాజీవ్ లేకపోవడము, సో వ్యూహాత్మకంగా తప్పించుకున్నారు. సో అనంతరం హైకోర్టు, సుప్రీంకోర్టును కూడా సంప్రదించినప్పటికీ కూడా ఆయనకు క్యాష్ పిటిషన్ కూడా కొట్టివేయడం జరిగింది. సో ఇటీవల డిసెంబర్ పదో తారీఖున మరోసారి హైకోర్టును ఆశ్రయించారు, ముందస్తు బెయిల్ కోసం అప్లై చేశారు. సో ఎట్టకేలకు డిసెంబర్ పదో తారీఖున ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. సో మా బెయిల్ మంజూరు చేసిన అనంతరం సో అరెస్ట్ చేసే అవకాశం లేకపోవడంతో ఆయన ఖచ్చితంగా హాజరవుతానని చెప్పేసి పోలీసులు ఏదైతే మొన్న ఫిబ్రవరి సారీ డిసెంబర్ జనవరిలో నోటీసులు జారీ చేశారో ఆ నోటీసులకు రిప్లై ఇస్తూ మీరు ఫిబ్రవరి నాలుగో తారీఖున ఏదైతే విచారణకు హాజరు కమ్మన్నారో ఆ డేట్కు నేను రాలేను.
Okay
సో నేను సూచించిన డేట్లు ఏదైతే ఫైవ్ డేట్స్ సూచించారు, ఒకటి మూడు ఐదు ఏడో తారీఖు. సో ఈ డేట్ల ప్రకారము ఆర్జీవీ ఏడో తారీఖు నాకు అనుకూలంగా ఉంటుంది, ఖచ్చితంగా దీనికి మీరు విచారణకు సహకరించినట్టయితే నేను ఖచ్చితంగా అటెండ్ అవుతానని చెప్పేసి పోలీసులు కూడా సమాచారం అందించారు. సో ఏడో తారీఖున ఖచ్చితంగా హాజరు కావాలి అని చెప్పేసి పోలీసులు కూడా తమ ఆర్జీవీతో
okay yes, thank you Shankar.